రంగారెడ్డి జిల్లాలో హైడ్రా దూకుడు పెంచింది. అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. ఓ కబ్జాదారుడిని ఆట కట్టించింది. కబ్జా కోరులకు చెంపపెట్టు లాంటి చర్యలు చేపట్టింది హైడ్రా. పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పరిధిలోని లక్ష్మీనగర్ కాలనీలో 700 గజాల ప్రభుత్వ పార్క్ స్థలాన్ని హైడ్రా కాపాడింది. కాలనీలోని పార్క్ స్థలాన్ని బీఆర్ఎస్ నేత గతంలో కబ్జాకు పాల్పడ్డాడు. స్థానికులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైడ్రా రంగంలోకి దిగి 700 గజాల పార్క్ స్థలాన్ని హైడ్రా స్వాధీనం చేసుకుంది. హైడ్రా చర్యలతో లక్ష్మీ గణపతి కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ లో హైడ్రా మరోసారి యాక్షన్లోకి దిగింది. బంజారాహిల్స్ లో అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది. 5 ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంది. 750 కోట్ల విలువైన భూమిని కాపాడినట్లు హైడ్రా తెలిపింది. బంజారాహిల్స్ లో హైడ్రా కూల్చివేతలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో మరోసారి హైడ్రా కూల్చివేతల కలకలం చెలరేగింది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్నటువంటి 5 ఎకరాల భూమిలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా హైడ్రా అధికారులు ఇవాళ తెల్లవారుజాము నుంచే కూల్చివేత ప్రక్రియ చేపట్టి పూర్తిగా ఆ అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేసినటువంటి పరిస్థితి. ప్రజెంటు ఆ కూల్చివేతలు జరిగినటువంటి ప్రాంతంలోనే మనం ఉన్నాం. మనకి ఇక్కడ విజువల్స్లో కనిపిస్తున్నటువంటి ఈ ల్యాండ్ అంతా కూడా, సో ఇక్కడంతా దాదాపు 5 ఎకరాల భూమి అనేది ఉంది. మొత్తం అంతా హిల్ ఏరియా. పక్కనే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ను ఆనుకొని ఆ రోడ్డుకి ఉతల వైపున రోడ్ నెంబర్ 10లో ఉన్నటువంటి యొక్క 5 ఎకరాల భూమి ఇది. ఇది సర్వే నెంబరు 403/53లో ఉంటున్నటువంటి 5 ఎకరాల భూమి ఇది. ఈ భూమికి సంబంధించి ఇదంతా కూడా ప్రభుత్వ భూమి. దీన్ని వాటర్ బోర్డుకు కేటాయించాము అనేది ఆ ప్రభుత్వం చెబుతున్నటువంటి మాట. ఈ క్రమంలోనే కొంతమంది వ్యక్తులు ఈ భూమిని ఆక్రమించుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారన్నటువంటి ఉద్దేశంతోనే గత కొంతకాలం నుంచి ఈ భూమికి సంబంధించి వచ్చినటువంటి ఫిర్యాదుల నేపథ్యంలోనే ఆ అధికారులు ఇవాళ హైడ్రా అధికారులు ఇవాళ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇక్కడికి చేరుకొని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేశారు. ఇక్కడ మనకు విజువల్స్లో కనిపిస్తున్నాయి. ఇవాళ తెల్లవారుజామున భారీ పోలీసు బందోబస్తు, అలాగే హైడ్రా ఇటు డిఆర్ఎఫ్ సిబ్బంది సంరక్షణలో వాళ్ళందరూ బందోబస్తు మధ్య ఈ యొక్క కూల్చివేతల ప్రక్రియను చేపట్టారు హైడ్రా అధికారులు. మొత్తం 5 ఎకరాల్లో మనకు చుట్టూ ఆ రోడ్డుకి ప్రధాన మార్గానికి పక్కనే ఉన్నటువంటి 5 ఎకరాల భూమిని అనుకున్నటువంటి యొక్క ఏర్పాటు చేసినటువంటి యొక్క కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో యొక్క బ్యారికేడ్స్ లాగా ఏర్పాటు చేసి ఇక్కడ ఒక ఫ్లాట్స్ను ఇక్కడ వెంచర్స్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేందుకు కూడా ఇక్కడ ఎవరైతే భూమి తమ పరిధిలో ఉందని చెప్పని వాదనలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో సో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి నిర్మాణాలు ఇవన్నీ. సో తర్వాత కన్స్ట్రక్షన్స్ అనేవి స్టార్ట్ చేసేందుకు కూడా ఆ ప్రణాళికలు రచించుకోవడం జరిగింది. కానీ ఈలోగానే హైడ్రా అధికారులు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నిర్మాణాలన్నింటిని కూడా కూల్చివేశారు. అయితే ఈ యొక్క కూల్చివేతలకు సంబంధించి ఇక్కడ ఈ ల్యాండ్ అనేది మాది, ఈ ల్యాండ్ అనేది పట్టా భూమి, ఇది ఏమాత్రం కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి భూమి కాదు. దీని మీద కనీసం మేము పట్టాదారులుగా ఉన్నాము, సేల్ డీడ్లు ఉన్నాయి, హైకోర్టు ఇంటర్మ్ ఆర్డర్ కూడా ఈ భూమికి సంబంధించి ఉంది. వీటన్నింటిని కూడా పట్టించుకోకుండా హైడ్రా అధికారులు హుటాహుటిన ఇక్కడకు చేరుకొని తమకు కనీసం నోటీసు ఇంటిమేషన్ కూడా లేకుండా వచ్చి పూర్తిగా కూల్చివేయటం ఇది చాలా దారుణము అనంటూ కూడా ఈ భూమి మీద ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు తెలియజేస్తూ ఉన్నారు. కనీసం తమ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏంటని కూడా అడగకుండా తమ ఈ భూమి మీద ఎవరు ఉన్నాము, దీని మీద ఉన్నటువంటి హక్కులేంటి, ఎటువంటి ప్రూఫ్స్ డాక్యుమెంట్స్ అనేవి తమ దగ్గర ఉన్నాయనేటువంటి విషయాలకు సంబంధించి కూడా ఏమాత్రం కనుక్కోకుండా ఈ భూమి మీద ఇక్కడ మేము ఏర్పాటు చేసినటువంటి కన్స్ట్రక్షన్స్ అన్నింటిని కూడా కూల్చివేయడం అనేది దారుణం. ఖచ్చితంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తామనేటువంటి ఆ విషయాన్ని ఇక్కడ భూమికి సంబంధించి ఇక్కడ ఎవరైతే నిర్మాణాలను చేపట్టినటువంటి ఆ వ్యక్తులు తెలియజేస్తున్నారు. అయితే హైడ్రా అధికారులు ఎంతో కాలం నుంచి యొక్క అంటే వాళ్ళు చెరువులను కాపాడాలి, ప్రభుత్వ భూములను కాపాడుకోవాలనేటువంటి ఆలోచన మంచిదే అయినప్పటికీ కూడా ఏ ల్యాండ్ స్టేటస్ అనేది ఏ రకంగా ఉంది, అది ప్రభుత్వ భూమినా పట్టా భూమినా, వ్యక్తుల చేతుల్లో ఉందా లేకపోతే ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించారనేటువంటి విషయాలను పూర్తిగా తెలుసుకోకుండా ఆ డిఆర్ఎఫ్ సిబ్బందిని అలాగే భారీ పోలీసు బందోబస్తును తీసుకుని వచ్చి వ్యాన్లలో వచ్చి హుటాహుటిన మొత్తం అంతా కూడా అకస్మాత్తుగా కూల్చివేయడం అనేది కరెక్ట్ కాదు. కనీసం నోటీస్ అనేది ఉండాలి, ఆర్డర్స్ తమ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అనేవి ఏమున్నాయి, హైకోర్టు ఏం చెప్పింది గతంలో ఈ ల్యాండ్లకు సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా తెలుసుకొని ముందుకు వెళ్తే దీని మీద తమకు కూడా న్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని ఈ భూమికి సంబంధించి ఇక్కడ ఎవరైతే నిర్మాణాలను చేపట్టినటువంటి వ్యక్తులు తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద కోర్టులో ఫైట్ చేస్తామన్నట్టు కూడా తెలియజేయడం జరిగింది. కెమెరా పర్సన్ శ్రవణ్తో రత్నకుమార్, బంజారా హిల్స్ నుంచి.